Hi friends, good morning, welcome back to my channel.
ఈరోజు అసలు చేపల మార్కెట్లో మొత్తం ఉంది, రచ్చ రచ్చగా ఉంది చేపల మార్కెట్ మొత్తం. చూడు, అసలు పార్కింగ్ చేయాలంటేనే కష్టం ఇక్కడ. అంత రొచ్చు రొచ్చు చేపల మార్కెట్ వస్తేనే రొయ్యలు ఎప్పుడు ఈ మూలన తీసుకుంటాం. మొత్తం బిజీ బిజీగా ఉంది పొద్దున్నే. మొత్తం ఫుల్ బిజీగా ఉంది.
150 అంట కేజీ.
150. జతకు తీసుకో.
అలా ఎన్ని కిలోలైనా?
100 కడి లాస్ట్ ఫైనల్. 150 రూపాయలు ఉంది కేజీ. ఈ లోపలంతా ఫుల్ ఇంకా బిజీ ఇదంతా.
కింద బట్టి మళ్ళీ మేము వేయకోకుండా ఉంటావా? కింద బట్టి మేము ఎందుకు తీసుకుంటా? ఎన్ని కిలోలైనా?
మన దగ్గర గుజ్జనగొల్లలో పలకలూరు రోడ్లో ఆర్ట్ ఆఫీస్ కాడ దగ్గర దగ్గర 200, 180, 170 దాకా ఉంది. ఇక్కడ వచ్చేసరికి చేపలు కేజీ 150 అంటే 100 రూపాయలు, 110 రూపాయలు తెగిపోద్ది. అందుకని చెప్పేసి ఎంత దూరం వచ్చాం మార్కెట్, అంత దూరం. రెండు బాగుంది, రెండు బాగుంది. 200కి తగ్గుతుంది బేరం. బాగుంది కదా. ఇక్కడైతే కొంచెం ఇదంతా లోపల ఇది ఒక్కొక్క చేప ఎంత పెద్దగా ఉందో. ఎంత తక్కువకి వస్తే అంత తక్కువ తీసుకుందామని, వాళ్ళేమో ఎంత లాభం వస్తే అంత లాభానికి అమ్ముకుందాం. వీళ్ళు కొనడానికే చూస్తారు, వాళ్ళు అమ్ముకోవడానికే చూస్తారు కదా. పొద్దున పూట అస్సలు అయితే ఖాళీ ఉండదు. ఈ రోజు ఖాళీ ఉండదు, ఇంకా ఆదివారం అస్సలు ఖాళీ ఉండదు.
అవి కోసే వాళ్ళే కానీ అమ్మే వాళ్ళ చేతులు చూడండి ఎంత మెత్తగా తెల్లగా అయిపోతాయి. ఊరక అట్లా అంటే మొత్తం తెగిపోయేలాగా ఉంటాయి వాళ్ళ చేతులు కానీ కాళ్ళు కానీ. చూడండి, ఈ వయసులో కూడా ఆ బామ్మగారు కష్టపడుతున్నారు. ఈ వయసులో కూడా చూడండి ఎంత కష్టపడుతున్నారు.
ఒక అర్ధలు వేసుకుందంట బోనీలు.
పెద్ద రొయ్యలు, టైగర్ రొయ్యలు, ఇవి మంట దుప్పలు. ఏంది ఎండ్రకాయలా? పీతలు, పెద్ద రొయ్యలు, టైగర్ రొయ్యలు అన్నీ ఉన్నాయి. అంతా రొచ్చు రొచ్చు.
300.
ఇంకా తక్కువ ఉంది ఈరోజు, అసలు ట్రాఫిక్ ఫుల్గా ఆగిపోతుంది. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.